హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో మరమరాలతో అప్పటికప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మినప్పప్పుతో పనే లేకుండా ఇలా ఒకసారి గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఇన్స్టెంట్గా ఒకసారి గారెలు అయితే ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ లేదా పల్లీ చట్నీతో తిన్నామంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, గారెలు ఎలా చేయాలో రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు కప్పుల దాకా మరమరాలను వేసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు ఈ మరమరాల్ని. మేమైతే మరమరాలు అని అయితే అంటాము. ఇలా తీసుకున్న మరమరాలలోకి కొన్ని నీళ్ళు అనేది వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు మరమరాలని నాననివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ తీసుకోండి. ఈ బొంబాయి రవ్వని ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని మెత్తని ఫైన్ పౌడర్ లాగా చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్ లాగా అవ్వాలండి. ఇలా అయిన పౌడర్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే మరమరాలు అనేవి చక్కగా నాని ఉంటాయి. వీటిని వాటర్లో నుంచి పిండేసి చేతితో ఈ విధంగా పిండాలి. ఇలా చేసిన వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి పెరుగు వేసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మరమరాల పేస్ట్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలానే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ పొడి మొత్తాన్ని కూడా ఈ మరమరాల పేస్ట్లో వేసేసి ఒక చిన్న మీడియం సైజు ఒక రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన గుప్పెడంత కొత్తిమీర, అలానే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా కొత్తిమీర కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా వేసుకున్న తరువాత ఆ మరమరాల పొడిలోని బొంబాయి రవ్వ అంతా కూడా బాగా కలిసే విధంగా ఈ విధంగా చేతితో ఉల్లిపాయలు కాస్త నలుపుతూ కలిపామంటే చక్కగా అన్నీ కూడా బాగా కలుస్తాయి. మొత్తం కూడా బాగా కలిసే విధంగా ఈ విధంగా మరమరాల పొడిని బొంబాయి రవ్వ ఉల్లిపాయలు అన్నీ కలిసే విధంగా ఒక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్నామంటే గారెలకి చేసుకునే రుబ్బు లెక్క ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని గారెలను నార్మల్గా ఎలా చేసుకుంటామో అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ నేను కవర్ మీద అయితే గారెలు చేస్తున్నాను. ఇలా కవర్ మీద గారెలు చేయడం వల్ల ఈజీగా మనకి చేతిలోకి అనేది వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉండేటప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో సరిపోయినన్ని గారెలు వేసుకోవాలి. ఇలా గారెలను మీడియం హీట్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది హైలో పెట్టామంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. అందువల్ల మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలను చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గారెలను ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒకసారి మరమరాలతో గారెలు అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. మినప్పప్పు రుబ్బే పనే లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఒకసారి గారెలు అయితే ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా గారెల్లాగా చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా ఒకసారి గారెలు అయితే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. దీనికి కాంబినేషన్గా ఇలా టమాటీ చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఏదైనా చేసుకొని తిన్నామంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like and share and subscribe to our channel.